కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయ ప్రతిష్టను దిగజార్చే విధంగా మరియు భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉభయదారులు వ్యవహరించడం బాధాకరంగా ఉందని ఆలయ చైర్మన్ మోహన్ రెడ్డి, ఈవో వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం చైర్మన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆలయ పునర్నిర్మాణ దాత సహాయంతో కాణిపాకం చరిత్ర వైభవం గ్రంథంను ముద్రించడం జరిగిందని తెలిపారు. పుస్తకంలో ఆలయ ప్రాచుర్యంతో పాటు స్థల పురాణం, ఉభయదారుల ప్రాముఖ్యతను పూర్తిగా వివరించడం జరిగిందన్నారు. ఉభయదారులు ఇది తెలుసుకోకుండా ఈవో కార్యాలయం వద్ద ధర్నా చేయడం బాధాకరమన్నారు. ఏదైనా ఉంటే సామరస్యంగా తమ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించుకోవడం వదిలి ప్రతిష్టను దిగజార్చే విధంగా వ్యవహరించరాదని తెలియజేశారు. అందరూ కలిసికట్టుగా ఆలయ అభివృద్ధికి కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు.
నాకు ఈ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు. సో వాళ్ళందరి పట్ల ఎప్పుడూ మేము గౌరవంగా మంచి అభిమానంతో ఉంటాము. అలాగే వాళ్ళకి సంబంధించిన పూజలు కానీ, వాళ్ళకి సంబంధించిన ఉభయాలు కానీ, వాళ్ళు గుడి దగ్గర వాళ్ళకు దక్కాల్సిన గౌరవం కానీ, అందులో ఎటువంటి లోటుపాట్లు రాకుండా మేము కానీ, మా ఈవో గారు కానీ, మా దేవస్థానం సిబ్బంది కానీ అందరూ చూస్తూ ఉంటాము. మరియు వాళ్ళకి ఫ్రీ క్యూ లైన్ కూడా, విఐపి క్యూ లైన్ ఏర్పాటు చేసి ఉభయదారులు ఎవరు వచ్చినా కూడా ఆ క్యూ లైన్లో పంపించి త్వరితగతిన వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసేలాగా మేము చేశాము. కొన్ని కొన్ని పొరపచ్చాలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన మనం దాన్ని అంతా సర్దిద్దుకొని పెద్దలు అందరూ కూడా ఉన్నారు, అందరూ కలిసి ఐకమత్యంగా పనిచేసి కృషి చేస్తేనే ఈ దేవస్థానం ఇంత అభివృద్ధి అయింది. ఇందులో పద్నాలుగు గ్రాముల ఉభయదారులు మరియు దేవస్థానం సిబ్బంది అందరి పాత్ర ఇందులో ఉంది.
గ్రేడ్ వన్ నుండి గ్రేడ్ టూ నుండి గ్రేడ్ వన్, తర్వాత అసిస్టెంట్ కమిషనరు, డిప్యూటీ కమిషనరు, ఇప్పుడు ఆర్జేసీ క్యాడర్కు దీన్ని ప్రమోట్ చేశారు. భక్తులు కూడా చాలామంది వస్తున్నారు. ఈ పరిపాలనా వ్యవహారాలు చూడడం కోసం ఒక ఈవోను ఈవోను సమన్వయం చేసుకొని ఇక్కడ ఉభయదారులను కానీ అటు భక్తులను కానీ సమన్వయం చేసుకొని దేవస్థానాన్ని అభివృద్ధి చెందడం కోసం ఒక ట్రస్ట్ బోర్డును ఏర్పాటు చేశారు. వీళ్ళు ఈ యొక్క ఈవో కానీ చైర్మన్ గారు కానీ పాలనా వ్యవహారాలు చూస్తూ ఉంటాము. ఉభయదారులందరూ కూడాను బ్రహ్మోత్సవాలు, పూజలు ఇవన్నీ కూడాను బాగా చేస్తున్నారు. వారికి అవకాశం కల్పిస్తున్నాము కూడాను. ఏమైనా ఇప్పుడు ఈ గ్రంథ యొక్క రచనలో ఏదైనా వాళ్లకు కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటే ఈవోగా నాకు వచ్చి చెప్పొచ్చు.